అందులో మన దగ్గర కూడా పెడతాను వచ్చింది, మనం బతికిపోయినాం. మన రాని రాని మన దగ్గర రాలేదు, ఇక్కడ కూడా పెడతాను వస్తే మన దొరకలేదు జాగా. అయితే విషయం ఏంటంటే ఆ కంపెనీలలో మన మన ఇండియన్ బ్యాంకులు కూడా చాలా బ్యాంకులు పెట్టుబడులు పెట్టినాయి. ఎల్ఐసి పెట్టుబడి పెట్టింది. ఎల్ఐసి అంటే ఇరవై ఐదు కోట్ల డిపాజిటర్స్ ఉన్నారు అధ్యక్ష. ఇరవై ఐదు కోట్ల మంది, ఒకరిద్దరు కాదు. ప్రజలు బీమా కట్టిర్రు అక్కడ, వాళ్ళ డబ్బులు ఉన్నాయి. దాని ఏమైతే మరి మా షేర్లు ఉంటాయా, మా డబ్బులు ఉంటాయా, మునుగుతామా సస్తామా, ఒక భయంకరమైనటువంటి ఒక ఉత్పాత స్థితి. ఈ స్థితిలో భారత ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనేది ఎకానమిస్ట్ అనే పేపర్ వాడు రాసిండు. ఎదురు చూస్తుంది ప్రపంచం అంతా, దేశంలో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తారు. ప్రధానమంత్రి గారి నోటి నుంచి ఆశిస్తే అధ్యక్ష, వారు ఒక్క మాట దాని గురించి మాట్లాడితే, కానీ ఆ ఆక్రోశం ఉంది ఆయన లోపల, ఇదంతా బయటపడే మా దోస్తుదని. అది చెప్పకుండా ఇండైరెక్ట్గా జబ్బ కొట్టుకుంటా నేను చూసిన అధ్యక్ష, ఏ కాదు మీ భారీ పడగా అనుకుంటా అసలు సంగతి పక్కకు పెట్టిండు, బీటింగ్ అరౌండ్ the bush లాగా. ఇక మీరు కాంగ్రెస్ ఇందిరా ఇందిరా ఇందిరాగాంధీ చచ్చిపోయి నలభై ఏళ్ళకి వచ్చే అధ్యక్ష. ఆయన ఎప్పుడు చనిపోయినారు ఏం కథ? ఎయిటీ ఫోర్లో కదా అధ్యక్ష, దగ్గర దగ్గర ఒకటి తక్కువ నలభై ఏళ్ళకి వచ్చి. నెహ్రూ గారు పాపం ఆయన స్వతంత్రం తెచ్చి జైల్లో పడి మనవాడి ఇంత నాశనం అయిపోయి ఆయన చచ్చిపోయి అరవై ఏళ్ళు దాటిపోయి, గావాల మీద అరవై ఏళ్ళ కింద వాళ్ళ ఒక ఆయన చచ్చిపోయింది, ఇంకో నలభై ఏళ్ళ కింద చచ్చిపోతే వాళ్ళ పేరు తీసుకొని ఆమె ఇన్ని గవర్నమెంట్లు కూలగొట్టింది, అన్ని గవర్నమెంట్లు కూలగొట్టింది అని ఈయన ఎప్పుడు ఆయన ఆయన లేచి, ఆ రాహుల్ గాంధీ గారు లేచి నువ్వు తక్కువ కూలగొట్టావు, నువ్వు ఇన్ని కూలగొట్టావు ఆయన ఎప్పుడు అంటే ఇక చోటాబాయి సుబానల్లా బడేబాయి మాషాల్లా అన్నాడు. నువ్వే నువ్వు కూలగొట్టావంటే నువ్వే నువ్వు కూలగొట్టు. అసలు అదాని ఎటు పోయిండు, కథ ఎటు పోయింది, దేశం ఏంది, దేశం ఎక్కడ పోతుంది? ఇది మన దేశంలో జరుగుతున్న చర్చ. ఇది జరగాల్సిందేనా? డెబ్బై ఐదు సంవత్సరాల పరిపక్వ దశలో, ప్రజాస్వామ్యం పరిపక్వం చెందిన ఈ దశలో ఇదేనా జరగాల్సిన చర్చ? ఇలా జపాన్లో ఏం జరుగుతుంది, కొరియాలో ఏం జరుగుతుంది, సింగపూర్లో ఏం జరుగుతుంది, మన పక్కన చైనాలో ఏం జరుగుతుంది, ఎటువంటి అద్భుతాలు ఆవిష్కరించబడుతున్నాయి, ప్రజలు ఎట్లా పోతున్నారు? నిన్నగాక మొన్న కదా అధ్యక్ష చైనాని దాటేసినాం మనం. చైనాని దాటేసి ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం భారతదేశమే. Today the largest populous country in the globe is India. We have crossed China recently. ఇంత పెద్ద జనాభాను పెట్టుకుని వాళ్ళ జీవితాలతో పరాశకాలు ఆడుకుంటూ మనం ఈ విధంగా చాలా దారుణంగా ప్రజలను ఓడగొట్టడం అనేది ఏ పరిస్థితిలో కూడా దయచేసి కరెక్ట్ కాదు. ఇది మంచిది కాదు, భవిష్యత్తు కూడా మంచిది కాదు. మరి దీనికి అంతమేందో, ఎట్లా పోతుందో. The most disgusting speech by the honourable Prime Minister of India, most disgusting. ఒక సభలో కాకపోతే ఇంకో సభలో మంచిగా మాట్లాడితే నేను కూడా ఆస్తిని చూసిన అధ్యక్ష. Because country is in a very critical situation. Ten lakh crores for India is not a small thing, it's a big issue.
And so many crores of people are involved in that. దాన్ని అంతా పక్కకు పెట్టి, ఆ టర్మాయిల్ని పక్కకు పెట్టి, దానికి ఏం చేస్తామో చెప్పకుండా దాన్ని ఒక చీకట్లో పెట్టి, డార్క్లో పెట్టి, ఇద్దరు ఓలుకోలు నిందించుకొని త్వంశ ఉంటా అంటే త్వంశ ఉంటా అన్నట్టు, నువ్వు నాకన్నా పెద్ద ఉంటావు, నువ్వు నీకన్నా పెద్ద ఉంటావు, నువ్వే నీ గవర్నమెంట్ కూలొట్టు, నిన్నేను గవర్నమెంట్, ఇది ఇదే అధ్యక్ష. ఇది జరగడం దురదృష్టకరం. ఈ మార్పు అయితే తప్పకుండా రావాలి అధ్యక్ష. ఈ పరిణతి చెంద రావాల్సినటువంటి అక్కరైతే ఉన్నది. లేకపోతే దేశానికి ఏ రకంగా కూడా మేలు జరగదు. ఈ ఎకానమిస్టు చెప్పిన విషయం అంతకు ముందు నుంచి కూడా అధ్యక్ష చాలా గో మిషన్ భగీరథ లాగా భారతదేశ వ్యాప్తంగా ఐదారేళ్ల లోపల ప్రతి ఇంటికి నల్లబెట్టి నీళ్ళు ఇస్తాం అధ్యక్ష, చేసి చూపిస్తాం హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్ష. కరెంటు పుష్కలమైనటువంటి వనరులు మన దగ్గర భగవంతుడు ఇచ్చాడు. నీళ్ళు ఎట్లున్నాయో, ఎంత ఎంత ఉన్నాయో, మిగులు నీళ్ళు ఉన్నాయో అట్లనే సర్ప్లస్ పవర్ ఎనర్జీ ఉంది మన దగ్గర, ఇంధనం ఉంది. Indian coal reserves are three sixty one billion tons, మూడు వందల అరవై ఒక్క బిలియన్ టన్నుల కోల్ రిజర్వ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్కన, నా లెక్క కాదు. మూడు వందల అరవై ఒక్క బిలియన్లలో మనం కోల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తుంటే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది అధ్యక్ష, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రాదు. ఎస్టిమేటెడ్ కోల్ ఎప్పుడు కూడా మన సింగరేణి గనులలో కానీ ఇంకొకడ కానీ తీస్తున్నప్పుడు, మనం తవ్వుతున్నప్పుడు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది. Even at the rate of forty percent లెక్క పెడితే కూడా ఈ మూడు వందల అరవై ఒక్క బిలియన్ టన్నుల బొగ్గు భారతదేశ అవసరాలకు సరిపడే విద్యుత్తును ప్రొడ్యూస్ చేయడానికి ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలకు సరిపోయేంత బొగ్గు ఉంది అధ్యక్ష. Hundred and twenty five years సరిపోయే బొగ్గు నిల్వలున్నాయి ఈ దేశంలో. ఏం చేస్తారు అధ్యక్ష కాంగ్రెస్ బీజేపీలు? కోల్ కోల్ ఇండియా మూడు బొగ్గు గనులకు అధ్యక్ష రెండు వందల ముప్పై కిలోమీటర్ల రైల్వేలు వేయమని వేయమని వీళ్ళని అడగలే డబ్బులు కోల్ ఇండియా డబ్బులు డిపాజిట్ చేసింది. అద్భుతమైన క్వాలిటీ బొగ్గు ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జార్ఖండ్ మూడు రాష్ట్రాలలో ఒకసారి యాభై కిలోమీటర్లు, ఒకసారి నూట ఇరవై కిలోమీటర్లు, ఒకసారి ఎనభై కిలోమీటర్లు. పదిహేను సంవత్సరాలు అయితే హరిలేసి ఇవ్వలేదు అధ్యక్ష, వేస్తలేరు డబ్బులు. కోల్ ఇండియా డిపాజిట్ చేస్తారు కూడా. కానీ ఆన్ the contrary ఏం చేస్తారు? మూడు వందల మిలియన్ టన్నుల బొగ్గును ఆస్ట్రేలియా నుంచి దిగుమతి చేస్తారు. ఎవరి ప్రయోజనాలు ఆశించండి? అక్కడ త్రీ హండ్రెడ్ మిలియన్ టన్స్ వస్తుంది అధ్యక్ష రైల్వే లైన్ కంప్లీట్ చేస్తే. ఉద్దేశపూర్వకంగా రైల్వే లైన్ పెండింగ్ పెట్టి వాళ్ళ వ్యాపార స్నేహితులకు సాయం చేయడానికి ఆస్ట్రేలియా నుంచి కోల్ ఇంపోర్ట్ చేసి రాష్ట్ర జన్కోల మీద మెడ మీద కత్తి పెట్టి మూడు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఎనిమిది వందల టన్ను బొగ్గు ఎదురు బొగ్గును ముప్పై వేల కొనండి టన్ను అని చెప్పి కత్తి పెట్టి, లేకపోతే మీకు ఫైన్లు వేస్తామని బెదిరించి వ్యవహారం చేస్తున్నది మోడీ గారి ప్రభుత్వం కాదా? ఇది ప్రజాస్వామ్యమా? ఇది రీజనబులా? నిన్నగాక మన పంజాబ్ ముఖ్యమంత్రి గారు చెప్తుండే అధ్యక్ష, ఆయనకు బెంగాల్లో బొగ్గాలాట అయితే రైల్లో తీసుకురావచ్చు చీప్ కాస్ట్లు సీదా వాళ్ళ పంజాబ్. లే లే, నువ్వు షిప్లో తీసుకురా, అదాని గారికి లాభం కావాలి కాబట్టి షిప్లో తీసుకొచ్చి అదాని గారి పోర్ట్లో దించి ఆడికెళ్ళి తీసుకొని చెప్తున్నారు అధ్యక్ష. ఆర్డరే ఇచ్చిండ్రు. ఆయన మీటింగ్లో చెప్పిండు, అక్కడ ఖమ్మంలో సభలో చెప్పిండు ఆయన. ఇదేనా జరిగి దేశాన్ని జరిపించే పద్ధతి? ఇంకా దేశం బాగుపడుతుందా? దేశానికి కరెంట్ వస్తుందా రాదా అధ్యక్ష? దమ్మున్న ప్రధానమంత్రి అయితే రాలేదా తెలంగాణలో? తెలంగాణలో రాలేదా అధ్యక్ష? ఏముండే అధ్యక్ష తెలంగాణలో? మనం అందరం ఏడవలేదా ముప్పై ముప్పై ఐదేళ్ళు? ఎప్పుడు వస్తుందో భగవంతుని కెరక, ఎప్పుడు పోతుందో భగవంతుని కెరక. మంచిగా వర్ధిల్లుతుండే ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు, స్టెబిలైజర్లు, ఆ దుకాణం మాయమైపోయినాయి ఇప్పుడు. దానిలో కూడా కోడిగుడ్డు మీద ఈగలు వీకినట్టు సిగ్గు లేకుండా మొన్నోడు అక్కడ ధర్నా చేసిండు అధ్యక్ష, మాకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలి అధ్యక్ష. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఐదారేళ్ళ బట్టి బ్రహ్మాండంగా twenty four hours power supply ఇస్తున్నాం. కొంతమంది విజ్ఞత లేకుండా, ఇంగితం లేకుండా ఆ ఇరవై నాలుగు గంటలు అత్తలేదు, ఏడ నువ్వు ఆడ వండి పండుకొని గడ్డ మీద కూర్చొని మాట్లాడతావు, నీకు నెత్తా కత్తా, నీకు బాధ్యత ఉందా అధ్యక్ష? The highest highest load ఏమైంది అధ్యక్ష? ఒక అంచనా ఉంటుంది, ఇగో ఇంత లోడు ఈ సంవత్సరం అవసరం ఉంటుంది. నేను చెప్తూనే పోతున్నా విద్యుత్ శాఖ మంత్రి గారికి, విద్యుత్ శాఖ వాళ్ళకి చెప్తూనే పోతున్నా, విపరీతమైన ఇండస్ట్రీ పెరుగుతుంది, విపరీతమైనటువంటి IT sector పెరుగుతుంది, అగ్రికల్చర్ కూడా చాలా ఎక్స్పాండ్ అవుతూ ఉంది, కాబట్టి మీరు పెంచుకుంటూ పోమని చెప్తున్నాం అధ్యక్ష. మొన్న ఫోర్ డేస్ బ్యాక్ నేనే సమీక్ష చేసిన, మినిస్టర్ గారు నాకు చెప్తే నేను సమీక్ష చేసిన నేనే, ఏంది అసలు ఏం జరుగుతుందని. యాక్చువల్గా ఏం జరుగుతుంది అధ్యక్ష, గ్రిడ్ కొలాప్స్ కావద్దంటే ఆ హెవీ ట్రాన్స్మిషన్ లైన్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఫిఫ్టీ సైకిల్స్ మెయింటైన్ చేయాలి ఎప్పటికీ. అది షుగర్ బీమార్ లాగా ఉంటుంది అధ్యక్ష, లో షుగర్ కావద్దు, హై షుగర్ కావద్దు. కిందికి వచ్చినా గ్రిడ్ కొలాప్స్ అవుతుంది, మీదికి పోయినా గ్రిడ్ కొలాప్స్ అవుతుంది. ఆ balance fifty one fifty two దాటద్దు అధ్యక్ష, ఇటు ఫార్టీ ఎయిట్ కన్నా కిందికి రావద్దు. ఎప్పుడైతే అనుకోకుండా అనూహ్యంగా లోడ్ వస్తుందో వాళ్ళు ఏం చేస్తారు, అందుబాటులో లేకపోతే టక్ టక్ మనకు రెండు ఏరియాలు తీసేస్తారు, కట్ చేస్తారు. ఓ రెండు గంటలు మూడు గంటలు కట్ చేసి మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుని మళ్ళీ చేస్తారు. అట్లా కావద్దంటే అట్లా కావద్దు కదనే, మరి ఏరియాలు తీయద్దు కదా అని చెప్పి నేను కోపం చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఇక మీకు ఏం చెప్పాలి, మాకు బడ్జెట్ పెంచాలన్నారు.
పెంచినాము పదిహేను వందల కోట్లు సార్. అయినా కూడా సరిపోదు సార్, పర్ డే ఒక ట్వంటీ ఎయిట్ క్రోర్స్ కావాలి. నేను చెప్పి ట్వంటీ ఎయిట్ కాదు థర్టీ ఎయిట్ అని ఇస్తాను, పోనాడు రేపటి నుంచి ఒక నిమిషం కరెంటు పోతే చంపేస్తా అని చెప్పిన అధ్యక్ష.